Hello my dear friends, welcome to Smiley kitty party games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. కిట్టి పార్టీ గేమ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఆడి చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి కొన్ని శనగలు తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి ఈ విధంగా ఒక బ్యాంగిల్ తింపేసి పెట్టేయాలి. ఈ గేమ్కు టైం లిమిట్ అనేది ఏం లేదండి. ఎవరైతే గేమ్ ఆడతారో ఆ మెంబర్ ఈ విధంగా ప్లేట్ను తలపై పెట్టుకొని శనగలను చేత్తో కేవలం 3 సార్లు తీసుకొని ఈ ప్లేట్లోకి వేసేయాలి. అంటే ప్లేట్లో ఉన్న బ్యాంగిల్ లోపల శనగలు ఎవరైతే ఎక్కువగా వేస్తారో వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. నేను ఆడి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లేట్లో బ్యాంగిల్ని తింపేసి పెట్టేయాలండి. అంటే బ్యాంగిల్ ఎక్కడుందో మనకు తెలీదు కాబట్టి 3 టైమ్స్ శనగల్ని చేత్తో తీసుకొని ఈ విధంగా ఈ ప్లేట్లోకి చల్లేసేయాలి. చూసారా, కొందరు 50 వేస్తారు, కొందరు 40 వేస్తారు, కొందరు 1 వేస్తారు. మనకు బ్యాంగిల్ ఎక్కడుందో తెలియదు కాబట్టి ఎన్ని శనగలు పడతాయో తెలియదు. ఎవరైతే ఎక్కువగా బ్యాంగిల్లో శనగలు వేస్తారో వారే ఈ కిట్టి పార్టీ గేమ్ విన్నర్ అన్నమాట. మీకు ఈ గేమ్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.